ఆలేరు నియోజకవర్గం ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న గంధమల్ల ప్రాజెక్టుకు మోక్షం కలగనుంది. తుర్కపల్లి మండలంలోని గంధమల్ల జలాశయానికి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ శంకుస్థాపన చేయనున్నారు. గంధమల్ల జలాశయంతో పాటు వైద్య కళాశాల, యంగ్ ఇండియా పాఠశాల, వేద పాఠశాల, రోడ్లు, వంతెనల నిర్మాణం, యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి తదితర పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాప్రతినిధులు భారీగా జన సమీకరణలో తలమునకలయ్యారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఆలేరు నియోజకవర్గంలో సుమారు పదిహేను వందల కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఆలేరు ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న గంధమల్ల జలాశయానికి శంకుస్థాపన చేయనున్నారు. వీటితో పాటు integrated residential schools, Yadadri medical కళాశాల, వేద పాఠశాల, are and B రోడ్లు, గోదాములు సహా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. తుర్కపల్లి మండలం తిరుమలాపూర్ గ్రామంలోని అంజన్నగట్టు వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలం తిరుమలాపూర్లో సీఎం పర్యటన కొనసాగనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు హెలికాప్టర్ ద్వారా బహిరంగ సభ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు సీఎం చేరుకుంటారు. అరగంట పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల పైలాన్ ఆవిష్కరించి శంకుస్థాపన చేస్తారు. తర్వాత బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. గంధమల్ల రిజర్వాయర్తో ఆలేరు నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరబోతోందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి, మంత్రుల సహకారంతో ఆలేరు సమగ్రాభివృద్ధికి పునాది పడుతోందని కొనియాడారు. సీఎం పర్యటన దృష్ట్యా భారీ ఏర్పాట్లు చేశామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇలా వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీగా సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల నిధులు కేటాయించి స్టోనింగ్ అయిపోతున్నాం. ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా యాదాద్రి మెడికల్ కాలేజ్ యాదగిరిగుట్టలో నిన్ననే ఇరవై ఎకరాల ల్యాండ్ కూడా అలర్ట్ చేసి జియో పాస్ చేసి రెండు వందల కోట్లతోటి మెడికల్ కాలేజు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మంజూరు చేసి దాన్ని కూడా స్టోనింగ్ అయిపోతున్నాం. నలభై ఆరు కోట్లతోటి వేద పాఠశాలను, యాభై కోట్లతోటి కూడా డబుల్ రోడ్లు కానీ ఇక్కడ గ్రామాలకు రోడ్లు కూడా అయిపోతున్నాం. ఇక్కడ రెండు వేర్హౌస్ గోడాన్లు, ఇంకా అనేక సంక్షేమ పథకాలను కూడా ముందుకు తీసుకుపోతున్నాం. గుట్టను పెద్ద ఎత్తున నిధులిచ్చి అభివృద్ధి చేయడానికి ఇలా వాళ్ళంతా ముందుకు వస్తున్నందుకు ధన్యవాదాలు.
సీఎం పర్యటన దృష్ట్యా పదిహేను వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు.